నిన్న మంగళవారం ఎనిమిదవ తేదీన రెండు మ్యాచ్లు జరిగాయి. ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగిన మధ్యాహ్నం మ్యాచ్లో Lucknow Super Giants Kolkata Knight Riders ను నాలుగు పరుగుల తేడాతో ఓడించింది. ఈ విజయంతో లక్నో పాయింట్ల టేబుల్లో నాలుగో స్థానానికి చేరుకుంది. మరోవైపు రెండో match Chennai Super Kings versus Punjab Kings మధ్య జరిగింది. ఈ మ్యాచ్లో Punjab Kings Chennai Super Kings పై పద్దెనిమిది పరుగుల తేడాతో గెలిచింది. దీంతో పాయింట్ల పట్టికలో చెన్నై తొమ్మిదో స్థానానికి పడిపోగా పంజాబ్ కింగ్స్ నాలుగో స్థానంలో నిలిచింది. ఇక ఇప్పటికే మూడు మ్యాచ్ల్లో మూడు గెలిచిన ఢిల్లీ క్యాపిటల్స్ అగ్రస్థానంలో ఉంది. ఇక నాలుగు మ్యాచ్ల్లో మూడు గెలిచి అధిక నెట్ రన్ రేట్ కారణంగా గుజరాత్ టైటన్స్ రెండో స్థానంలో ఉంది. ఆ తర్వాత ఆర్సీబీ మూడో స్థానంలో, పంజాబ్ కింగ్స్ నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. ఇక ఐదో స్థానంలో ఆరో స్థానం ఏడు లక్నో, కేకేఆర్, రాజస్థాన్ జట్లు ఉండగా చివరి మూడు స్థానాల్లో ముంబై, CSK, ఎస్ఆర్హెచ్లు కొనసాగుతున్నాయి. మరి ముఖ్యంగా ఈ చివరి ప్లేస్ కోసం ఈ మూడు జట్లు పోరాడుతున్నట్లు కనిపిస్తున్నాయి తప్ప టాప్ పొజిషన్ కోసం ఈ సీజన్ లో ఆడుతున్నట్లే లేవు. ముఖ్యంగా ఎస్ఆర్హెచ్ అయితే ఐదు మ్యాచ్లకు గాను ఒక్క మ్యాచ్ మాత్రమే గెలిచి పదో స్థానాన్ని అక్కడే అంటిపెట్టుకొని ఎటు కదలలేని పరిస్థితిలో ఉంది. ఇక ముంబై, CSK అయితే మేం కూడా తక్కువ కాదన్నట్లుగా ఇద్దరు పోటీపడి ఓడిపోతూ ఎస్ఆర్హెచ్ స్థానాన్ని అంటే పదో స్థానానికి చేరుకునేందుకు పోటీ పడుతున్నట్లుగా వరుసగా ఓడిపోతున్నారు ఈ రెండు జట్లు. అటు బ్యాటింగ్, బౌలింగ్ లోనూ అదిరిపోయే ప్లేయర్లు ఉన్న ఈ మూడు జట్లు పాయింట్ల టేబుల్లో చిట్ట చివరి స్థానంలో ఉండడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. నాయకత్వ లోపమో లేక ఈ సీజన్ లో వాళ్ళకి కలిసి రాలేదేమో కానీ గత వారం నుంచి ఎనిమిది, తొమ్మిది, పది స్థానాల్లోనే ఈ మూడు జట్లు కొనసాగుతున్నాయి. అన్ని జట్లు మొదటి స్థానం కోసం పోటీ పడుతుంటే ఈ మూడు జట్లు మాత్రం పదో స్థానం కోసం పోటీ పడుతున్నట్లుగా ఉంది.